Hi friends, welcome to Amma news. Ramayapatnam port పనులను పరిశీలిస్తాను అంటూ వస్తున్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని మంగళవారం పోలీసులు అడుగడుగునా అడ్డుకున్నారు. ఆయనకు స్వాగతం పలికేందుకు వస్తున్న burra మధుసూదన్ యాదవ్ని, ఆయన అనుచరులను కూడా అడ్డుకున్నారు. ఒంగోలు నుంచి వస్తున్న కాకానిని తొలుత టంగుటూరు టోల్ ప్లాజా వద్ద కందుకూరు పోలీసులు అడ్డుకున్నారు. హైవేపై వెళ్తున్న తనను ఎలా అడ్డగిస్తారని కాకాని పోలీసులు నిలదీశారు. కాగా టోల్ ప్లాజా నుంచి కారులో బయలుదేరిన కాకానిని చేవూరు వరకు పోలీసులు వెంటాడారు. ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్యే burra కూడా ఉన్నారు.
మీకేం చెప్పారండి ఎస్పీ గారు? చెప్పాను కదా, నేను పోనని చెప్పాను కదా.
ఇక్కడ ఆపున్నారు.
నిన్నేమో 5 మందికి 5 మందికి పర్మిషన్ ఇచ్చారు.
భూషణం.
మీరు లా అబైడ్ సిటిజన్స్. మీరు మమ్మల్ని ఫోర్స్ఫుల్గా ఇబ్బంది పెట్టిన మీరు రండి, మీరు మాతో పాటు రండి. మేము పోర్టు ప్రెమిసెస్లోకి ఎంటర్ అయితే మీరు వివరించండి. మేము హైవే మీద పోయేదానికి మీరు ఆపితే ఎట్టా?
ఛాలెంజ్ విసురుతున్న కూటమి పాలనకి తెలుగుదేశం. మేమున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 51% పనులు చేస్తే మేము చేసినటువంటి పనుల్లో కనీసం 10% మీరు ఈ 15 నెలల్లో పూర్తి చేశారా? ఎందుకు చేయలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు 15 మాసాలు 16 మాసాల్లో 51% పనులు పూర్తి చేస్తే మీరు అధికారంలోకి వచ్చినటువంటి 15 నెలల్లో 5% పూర్తి చేయకుండా లాలూచిపడి కాంట్రాక్టర్లను ఎవరిని తరిమేద్దాం, ఎవరికి వర్కులు ఇద్దాం, ఎవరికి ప్రైవేటైజేషన్ చేద్దాం, ఎవడు నాకు కమిషన్లు ఇస్తే వాళ్ళకి వర్కులు ఇద్దాం అనేటువంటి ఆలోచనలో మీరు చంద్రబాబు కొడుకు లోకేష్ ఆలోచన చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఎవరు నాకు ఇస్తే వాళ్ళని పెడదాం, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే తయారయ్యాడు. సామెత ఉంది కదా, ఆవు చేలో మేస్తే దూడగట్టును మేస్తుంది అన్నట్టుగా కూటమిలో ఉండేటువంటి పెద్ద బడా నాయకులే ఈ కాంట్రాక్ట్ పనులు ఆపేయండి, ప్రజల అవసరాలు బళ్ళే, ఉపాధి అవకాశాలు బళ్ళే, రైతులు ఏమైపోయినా పర్వాలే, మాకు కమిషన్ వచ్చిందాక అక్కడ పనులు ఆపండి అని చెప్పి 15 నెలలు ఆపి ఈ రోజు వాటిని మరలా తిరిగి ప్రారంభించి ఒక కంపెనీకి అప్పచెప్పి మీరు అనుకున్నటువంటి కంపెనీతో మాట్లాడుకుని డీల్ ఫైనల్ అయిన తర్వాత వాళ్ళకి అప్పచెప్పి ఈ రోజు మీరు ఆ పనుల్లో 10% కూడా పూర్తి చేయలేక చంద్రబాబు నాయుడు మాట్లాడితే ఆయన చెప్తాడు, నాకు అంత అనుభవం ఉంది, ఇంత అనుభవం ఉంది, నాకున్నటువంటి అనుభవం ఎక్కడ లేదు, నేను అన్నిటికీ ఆద్యుని అని చెప్పేటువంటి చంద్రబాబు, నువ్వు కమిషన్ల కాజుడువా, అభివృద్ధి కాజుడువా? దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి అంటే ఏ విధంగా ఉండాలో చూపించాడు. మచిలీపట్నంలో పోర్టు తెచ్చాడు. దాదాపుగా 5,500 కోట్ల రూపాయలతో ఈరోజు మచిలీపట్నానికి సంబంధించి 35 మిలియన్ టన్నులు, మిలియన్ అంటే 10 లక్షల టన్నులు ప్రయాణం, 35 మిలియన్ టన్నులకు సంబంధించినటువంటి సామర్థ్యంతో అక్కడ 10,000 ఉద్యోగాలు వచ్చేటువంటి విధంగా చర్యలు చేపట్టాడు. అదేవిధంగా మూలపేటకు సంబంధించినటువంటి పోర్టు తెస్తే 23.5 మిలియన్ టన్నులు ప్రయాణం సంవత్సరానికి దాదాపుగా.